బ్యాగ్స్ నియంత్రించకపోవడం వల్ల ఆ, నగరంలో చాలా సమస్యలు లేవనెత్తుతున్నాయి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ మన అనంతపురం నగరం నుంచి మాయమైపోవాలా అనే ఒక ఉద్దేశంతో గ్రీన్ ఆర్మీ డిస్కవర్ అనంతపురం మేము ఏం చేస్తున్నామంటే, ఈ రానున్న నూట ఎనభై రోజుల్లో దాదాపు లక్ష ఆ, బట్ట బ్యాగులు, అంటే మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకునే విధంగా దాదాపు ఎనిమిది కిలోలు పట్టే విధంగా సంచులు తయారు చేయించి పంచడం ప్రారంభించినాము. సో ఈ వారంలో దాదాపు పదివేల సంచులు ఈ విధంగా అందరికీ ఉచితంగా పంచి, అదేవిధంగా ప్లాస్టిక్ కవర్లు ఇస్తున్న అంగళ్ళ వాళ్ళ దగ్గర ప్లాస్టిక్ కవర్లు తీసేసుకొని ఈ బ్యాగులు ఇవ్వడం, ఆ, అది ఒక అలవాటుగా చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం నో టు ప్లాస్టిక్ బ్యాగ్స్ అనే ఒక క్యాంపెయిన్ నడపడం మొదలుపెట్టినాము. ఇందులో మున్సిపాలిటీ వాళ్ళు కూడా సహకరించడం, ఆ, ఇది చేస్తే బాగుంటుందని కమిషనర్ గారు, ఎంహెచ్ఓ గారు కూడా ముందుకు రావడం చాలా హర్షణీయము. ఆ, అదేవిధంగా వాళ్ళు కూడా రానున్న రోజుల్లో మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇదే రకం సంచులు చేసి వాళ్ళు కూడా ప్రజల్లో పంచి ఒక క్యాంపెయిన్ నడపాలనే ఆ, ఒక ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. సో దానికి తోడుగా ప్రజలు కూడా ముందుకొచ్చి ఈ ప్లాస్టిక్ బ్యాగ్స్ వాడుకోకుండా బట్ట సంచులే వాడితే మన నగరంలో ఉండే కాలువలు క్లీన్గా ఉంటాయి, రోడ్లు క్లీన్గా ఉంటాయి, ఆవులు ప్లాస్టిక్ కవర్లు తినవు. సో ఆ విధంగా అందరూ ముందుకొచ్చి నో టు ప్లాస్టిక్ బ్యాగ్స్ క్యాంపెయిన్లో పాలు పంచుకోవాలని. అదేవిధంగా ఈ సంచి చాలా చిన్నది, అంటే జోబిలో పెట్టుకొని ఎక్కడికైనా పోవచ్చు. సో మీరు ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు ఈ సంచి పెట్టుకొని వస్తే ఆ, ప్లాస్టిక్ బ్యాగ్స్ మళ్ళీ మనము అంగడి వాళ్ళ దగ్గర అడగాల్సిన అవసరం ఉండదు కాబట్టి, సో ఈ విధంగా మనం చేసుకుంటూ ఒక లక్ష బ్యాగులు కానీ పంచగలిగితే అనంతపుర నగరవాసులు ప్రతి ఒక్క చేతిలో ఒక బ్యాగ్ ఉంటుంది. సో ఆ విధంగా ప్లాస్టిక్ నియంత్రించవచ్చు అనే ఒక ప్రయత్నానికి నాంది పలికినాం. ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది నాకు తెలియదు, కానీ ఆ ప్రయత్నం చేద్దాం, సక్సెస్ అవుతామా అనేది మళ్ళా విషయము. ప్రయత్నం చేసి ముందడుగు వేస్తాం.